అండి అందరికీ, మీరు చూస్తుంది Janatha Agriculture YouTube channel. ఈ రోజు వీడియో ఏంటంటే ఇది మొత్తం కూడా రెండు ఎకరాల ఫీల్డ్. ఈ రెండు ఎకరాల ఫీల్డ్ కూడా మొత్తం కూడా ఇది వసుధ వాడిన ఫీల్డ్. వసుధ వాడిన తర్వాత వచ్చిన రిజల్ట్ మీకు బ్యాక్గ్రౌండ్లో కనపడతా ఉంది. ఎలాంటి రిజల్ట్ వచ్చింది అనేది కూడా మనం రైతుని అడిగి తెలుసుకుందాం. అసలు ఏం వాడాడు, ఏం కలిపి కొట్టాడు, ఇది దేనివల్ల ఇంత రిజల్ట్ వచ్చింది, ప్లస్ వసుధాని వల్ల మంచి జరిగిందా చెడు జరిగిందా, మంచి జరిగితే ఏం జరిగింది, చెడు జరిగితే ఏం జరిగింది, అసలు ఇది అందరూ వాడుకోవచ్చా, వాడుకుంటే ఎలాంటి రైతులు వాడుకోవాలి అనేది మూ పూర్తి సమాచారం మన ఇద్దరు రైతులతో ఉంటుంది. వీళ్ళిద్దరు కూడా పక్క పక్క గెట్టుల రైతులండి.
అన్నదమ్ముల.
వీళ్ళందరూ అన్నాదమ్ములు కూడా అవుతారు. వీళ్ళు వీళ్ళని అడిగి పూర్తి సమాచారం మనం ఖచ్చితంగా రైతులందరికీ ఇద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
నమస్తే అండి.
నమస్తే అండి.
ఏం పేరండి మీ పేరు?
ధనేకల కోటేశ్వరరావు.
ధనేకల కోటేశ్వరరావు. మీ పేరు?
ధనాకులు ఉపేందర్ అండి.
ధనేకల ఉపేందర్. వసుధ వాడారు ఇద్దరు?
ఇద్దరు వాడామండి.
ఇద్దరం ఆడినాం.
వాడారు. వచ్చే వసుధ వాడిన తర్వాత వచ్చిన రిజల్ట్ ఏంటి మీరు చూడండి ఒక్కసారి. తోట మొత్తం కూడా ఎలాంటి ఇగురు ఉంది, నలుపు ఉంది, చిట్టిగురు ఉంది. ఆ చిట్టిగురు మధ్యలో మనకి ఆ పూత అనేది ఎలా పడ్డది అనేది కూడా మన బ్యాక్గ్రౌండ్ లో ఒకసారి చూపి అన్న. మనం నిలబడ్డ బ్యాక్గ్రౌండ్ అనే ఈ క్రాప్ ఈ టైప్ లో ఇదే కనబడుతుంది మనకి యాక్చువల్గా పూత అనేది. ఇది ఈవినింగ్ ఏ టైం అయిందన్న ఇప్పుడు?
ఐదు పది అయిందండి.
ఐదు పది అయింది. వాడారా వసుధ?
రెండు సార్లు ఆడినామండి.
ఎలా ఉంది వసుధ రిజల్ట్ ఎలా ఉంది?
వసుధ రిజల్ట్ మంచిగానే ఉందండి.
వసుధాన్ని వాడటం వల్ల ఏం జరిగింది, తోటలో ఏం వచ్చిందో చెప్పు నువ్వు.
మె మెతకొచ్చింది, మంచి ఆకు దగ్గర దగ్గర గనుపు వచ్చింది, ఆకు పూత దగ్గర దగ్గర వచ్చిందండి.
గట్టిగా మాట్లాడు.
కాపు మంచిగా పడది.
ఓకే. ఎన్ని గంటలు కాపాడది?
ఫస్ట్లో అయితే ఐదు క్వింటాల లోపే పడది. ఇది కొట్టినాక ఒక పదిహేను క్వింటాలు పడదండి.
దేనివల్ల అది మొత్తం వసుధానా?
వసుదే
ఎన్నిసార్లు వాడారు మీరు?
రెండు సార్లు అండి.
మీరు ఎక్కడ తెచ్చుకున్నారు?
ఇక్కడ భారతీ ఫెర్టిలైజర్ ఖమ్మం ఖమ్మం
ఎక్కడ? ఖమ్మంలోనే. దీని అందరు రైతులు వాడుకోవచ్చా?
వాడుకోవచ్చు.
మీరు ఎలా సంతోషంగా ఉన్నారా? ఇప్పుడు ఎలా ఉన్నారు వసుధ వల్ల?
మంచి సంతోషమేనండి.
ఎలాంటి ప్రోడక్ట్ ఇప్పుడు మీరు ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది మీ తోటలలో?
మేము దగ్గర దగ్గర ఒక పది సంవత్సరాలు మా కానుంచి చేస్తున్నామండి.
ఈ పది సంవత్సరాల అనుభవంలో ఒక్కసారి మందు కొడితే ఇంత పోత వచ్చిన మందు ఏమన్నా అబ్జర్వ్ చేశారా?
అసలు రాలా అసలు రాలా అసలు రాలా.
ఇవాళ రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయలు పెట్టి కొంటున్నాం కదా, దాంతో పోల్చుకుంటే ఆరు వందల రూపాయలతో ఉన్న మందు బెటరా కాదా?
మంచిదేనండి, మంచిదే.
ఇటు చూపే అన్న, ఇది వాస్తవంగా రైతు చెప్పేది కూడా మీకు అర్థం. మీరండి, మీరు వాడారా?
వాడామండి, మూడు ఎకరాలకు వాడామండి.
మూడు ఎకరాలు ఎక్కడ తెచ్చుకున్నారు మీరు?
ఇక్కడే భారతీ ఫెర్టిలైజర్స్ అండి, ఖమ్మం కాలువ.
ఎక్కడ? ఖమ్మంలో. మీకు వాడిన తర్వాత ఎన్ని రోజులు అయింది వాడి మీరు?
ఐదు రోజులు అయిందండి.
ఐదు రోజుల తర్వాత వచ్చిన అసలు ఏం వచ్చింది మీ తోటలో?
ఏమొచ్చింది ఏంటండి, మంచి ఇగురు వచ్చింది, చిట్టాకు వచ్చింది, పోతా పిందె జిల్లు ఎడుతుందండి. ఒక దమ్ము ఏరినా ఏరినా కూడా బాగా వచ్చింది. పక్కమ్మటి రైతులు వచ్చి కూడా అడిగారండి, ఏం కొట్టినవు ఏం కొట్టినవు అని. ఈ డబ్బాలు కూడా చూపెట్టానండి. జనతా యూట్యూబ్ ఛానల్ వాళ్ళు వాళ్ళు చూసి కొట్టానండి, చూసి తెచ్చి కొట్టా.
ఓకే.
బాగుందండి రిజల్ట్.
ఓ
ఇప్పుడు రెండు సార్లు వాడినా, మళ్ళీ యూరియా యూరియా పటా ఇది యూరియాను కాల్షియం చల్లి మళ్ళీ వాడదామని చూస్తున్నా. ప్రతి ఒక్కళ్ళు అడుగుతారండి వచ్చి, బాగా ఏం కొట్టినావు ఏం కొట్టినావు అని.
ఏం చెప్తున్నారు మరి?
ఏం ఏ ఎట్టండి దాచి ఎట్టండి, సైడ్ రైతులకు కూడా చూపెట్టాలండి.
దాచుకోపోయారా?
మన ఒక్కరు తింటే ఎట్టండి,
రైతులకి సిపిఆర్ కండి.
అంతే అంటవా?
రైతులు నలుగురు మంచిగా ఉండాలా.
రైతులు అందరికీ చెప్పాలండి.
మీరు అసలు ఈ మందు వాడక ముందు ఎంత కాపు ఉంది మీ దాంట్లో?
ఒక దమ్ము ఏరానండి, పది క్వింటాలు కాపు ఉంది. ఇప్పుడు జిల్లెడుతుందండి పోతా పిందె, మళ్ళీ పది క్వింటాలు కాపు పడది.
ఇగురు ఎలా వచ్చిందన్న?
ఇగురు చిట్టాకు ఎగురండి, చిట్టి ఎగురు.
అంటే అసలు ముందు చిట్టి గుర్రు రావటం కన్నా నలుపు వచ్చిందా తోట?
ఆ తోట మొత్తం నల్లంగా వచ్చింది, బాగా వచ్చిందండి.
ఒక్కసారి మీరు చూపించండి ఎలా షేడ్ చూడండి. అసలు ఇప్పుడు ఇది లో కూడా నల్లి అటాక్ ఉండాలి.
పోతా పిందె జిల్లెడుతుంది. నల్లి ఉండాలి, నల్లి లేదండి, నల్లి లేదు.
నల్లి నల్లి కంట్రోల్ చేస్తూ ఈ మందును వాడితే చూడండి రిజల్ట్ చూడండి ఎలా ఉందో.
బాగుందండి రిజల్ట్.
బాగుందా?
కొట్టుకోవచ్చు అండి, రైతు కొట్టుకోవచ్చు.
మీకు ఇగురు మధ్యలో గనుపులు గనుపుల పూత కనపడతా ఉందా?
గనుపులు కనుపలేదండి.
బా
ఇగో రెండు ఒక్కొక్కసార్లో రెండు మూడు వస్తున్నాయండి. ఇగో ఇది చూడండి, ఇప్పుడు ఇళ్ళ మూడు నాలుగు ఉన్నాయి పోతలు.
ఏంది పూత?
ఈ నాలుగులో రెండు పైన రెండో చెట్టు అయితే ఇక ఒక రెండు అయిన చెట్టు అయితే అండి, నాలుగు పోవుకండి.
అసలు ఒకటున్నా చాలు. ఇప్పుడు ఒక ఇప్పుడు ఒక చెట్టుకి ఎన్ని పూత పడి ఉంటాయి మీకు తెలిసి?
ఓ ఒక చెట్టు కొన్ని వందలల్లో వేయిళ్ళల్లో ఉంటాయి పోతలు, వందలల్లో వేయిళ్ళల్లో ఉంటాయండి పోతలు.
అందులో ఒక్క పర్సెంట్ ఆగినా నీ దాంట్లో పది
ఈ కాపు సెట్ అయితే ముప్పై క్వింటాలు కాపు అయిద్దండి ఎకరం.
ఏది అది ఏ రంగు కూడా.
ఆ ఏరం కూడా చూడండి ఎట్టా పోతా పిండి జిల్లెడుతుందో, బాగుందండి. కాయ కూడా జంప్ వస్తుంది, బాగుంది.
మరి ఎకరానికి లీటర్ కొట్టమంటే రైతులందరూ కాదు, లీటర్ కొట్టమంటే ఇది ఏం మంది అంటున్నారు, మరి ఏంది వాడరు?
లీటర్ కొట్టుకోవచ్చండి, ఏం కాదు, మంచిగా కొట్టుకోవచ్చు. నలుపుదనం బాగా వస్తుంది.
మీరు ఎన్ని ఎకరాలు కొట్టారు?
నేను మూడు ఎకరాలు కొట్టినామండి, మూడు లీటర్లు తెచ్చి కొట్టినా.
మూడు ఎకరాలు. నువ్వెన్ని ఎకరాలు కొట్టినావు?
నేను రెండున్నర కొట్టింది, మూడు.
నువ్వెన్ని లీటర్లు తెచ్చినావు? మూడు తెచ్చినావు. ఇది వాస్తవమే.
కొట్టుకోవచ్చండి, కొట్టుకోవచ్చు, రైతు కొట్టుకోవచ్చు.
కొట్టుకోకుంటే
కొట్టుకోకుంటే మనకే లాసు, పోతా రాదు, పింద రాదు, ఇగురు లేదు, నల్లి నవ్వులేదు.
మరి చాలా మంది రైతులు అందరు చెప్తున్నారు, అందరు వాళ్ళు కూడా చెప్తున్నారు, పలానా ఛానల్స్ వాళ్ళు చెప్తున్నారు, మేము చెప్తున్నాం, మరి ఏంది వాళ్ళు నమ్మాలా వద్దునా?
ఏ లేదండి, రైతు నేను చెబుతున్నా కానీ రైతుని నేను చెబుతున్నా, కొట్టుకోవచ్చు, కొట్టుకోవచ్చు, గ్యారంటీ కొట్టుకోవచ్చు.
నీలాగా ఇప్పుడు ఒక వంద మంది రైతులు నాకు ఫోన్ చేసి అన్న డబల్ రెండోసారి నీకు దండం మళ్ళీ పంపి అన్న, ఎందుకురా బాబు అంటే అన్న నేను కొడతా అని చెప్పేవాళ్ళు రైతులు చాలా మంది.
కొట్టుకోవచ్చు అండి. నేను ఏంటండి తోట ఏరినా ఎరుపు వచ్చింది, ఎరుపు వచ్చింది, ఎర్రంగా వచ్చింది.
ఎంతమంది అంటే ఎరుపు వచ్చిందా?
ఈ వసదా కొట్టినాక మొత్తం నల్లంగా ఉంది.
కానీ ఈ టైంలో రిజల్ట్ ఎట్లుందంటే ఇంకొక పదిహేను రోజుల ముందు ఎట్లు ఎట్లుండేది?
బాగుందండి రిజల్ట్, ఇంకా బాగుండేది రిజల్ట్, ఇంకా బాగుండేది.
మొత్తం ఎన్ని క్వింటాలు కాపాడుతుంది ఎకరానికి నీకు?
ఎకరానికి ఇరవై క్వింటాలు పడదండి. ఆల్రెడీ ఏరిన పది క్వింటాలు అయింది.
ఈ మంది ఎంత అయిందండి?
ఇది ఆరు వందలు అండి లీటరు.
మరి ఆరు వందలకి ఇరవై క్వింటాలకి సంబంధం ఉందా?
లేదు లేదు, సంబంధం లేదు, లేదండి, సంబంధం లేదు.
ఒక్కసారి ఆలోచించండి అండి రైతన్న, ఒక్కసారి నిజమేగా రైతన్న ఒక్కసారి ఆలోచించండి.
నిజమే, కొట్టుకోవచ్చండి, కొట్టుకోవచ్చండి.
ఆరు ఒక్క బుడ్డి ఆరు వందలు ఎకరానికి కొట్టుకునేది మీకెంత కాపాడుది?
పది క్వింటాలు కాపు పడదండి కొట్టిన,
పది క్వింటాల కాపు. ఒక్కసారి ఆలోచించండి. మేము ప్రతి వీడియోలో చెప్తున్నాం, ఇదేదో ఇన్ని వీడియోలు మేము అన్న మేము ఇన్ని వీడియోలు చేస్తున్నాం కదా, రిజల్ట్ లేకుండా ఇటు చేస్తామా మేము?
కొట్టుకోవచ్చండి. ఏ లేదండి, కొట్టుకోవచ్చు. అసలు రిజల్ట్ ఉందండి, చాలా రిజల్ట్.
ప్రతి రైతు
నలుపు చూడండి ఎట్టుందో, నలుపు పోత పిందె చిట్టు ఎగరు మెత్త కూడా చెట్టు మెలిచినా ఎరగట్లే, చెట్టు చెట్టు ఎట్ట ఎట్ట మెలిచినా ఎరగట్లేదండి.
మెత్తకండి. ఇప్పుడు ఇటు చూడండి ఒకసారి మీరు అనండి, ఒకసారి అండి రైతు. అవునా?
ఈ టైంలో
మేము ఇది రెండు ఎకరాల తోట.
ఈ టైంలో ఈ ఎత్తులో పీళ్ళు నడుతుంటే పట్ట పట్ట ఎరగాల చెట్లు, యాడికాడికి ఎరగ ఇరిగిపోవాల.
అవును నిజమే, అది
మనం ఇట్ట మెలిచినా చెట్టు ఇట్ట మెలిచినా కానీ ఎరగట్లే, ఎరగలేదండి, ఎరగలే.
కాయలు దొక్కితే ఈ కాలాలు దొక్కేటప్పుడు ఎరగలేదండి.
ఎరగలేదా కాలువలు దొక్కేటప్పుడు కూడా?
ఎరగల.
ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి సార్, రెండు ఎకరాల తోట మీ నలుగురం ఏడ నలుగురం మొత్తం తిరుగుతున్నా ఒక్క కొమ్మ చిటుక్కునని కూడా అనలేదండి.
కొమ్మ ఎరగలేదండి. ఎలా గొప్పతనం ఏంటంటే పోత ఎర్ర పోత రాలట్లేదండి, ఎర్రది రాలట్లే, కాడలేదు, లేదు కాడలేదు, లేదు అండి లేదండి, లేదు.
ఇక్కడ చూడండి, లేదు సరే కొంచెం మంది రాలుతా ఉంటే మీకు కాలకపోవడం మంచిది జరిగింది.
ఈ మందు కొట్టే కాగింది.
ఓకే, ఎర్రపోత కూడా లేదు.
లేదు, ఎర్రపోత లేదు, లేదు లేదు.
అంటే పోత ఏమైనా డ్రాప్ అవుతుందా?
ఎర్ర ఇదరికి ఇది ఎర్ర కొండులు రాలేదండి బాగా చెట్టుకి.
అవునవునవునవును.
ఎర్ర కొండలు యాన్నో ఈ చెట్టుకి యాన్నో ఒకటి ఉందండి.
మీరు ఒకసారి చూడండి. పో
ఇద్దరికి బాగుండి కింద మొత్తం రాలేదు.
ఇంతకుముందు కింద కాపు అంత పడలేదు చూడండి మీరు.
పళ్ళ పళ్ళ మూలండి కొట్టినాకనే వచ్చిందండి ఈ కాపు అంతా.
ఇప్పుడు చూడండి మీరు, ఇది ఇంతకుముందు కాపు చూడండి మీరు, చెట్టు చూడే ఎదిగింది కానీ.
ఈ కాపు అంతా ఇది రెండోసారి కండి కొట్టింది.
అవును, మీరు చూడండి ఏడ కాపు పడదండి, మీకు ఇప్పుడు కాపు పడుతుంది మొత్తం కూడా.
ఇది రెండోసారి కొట్టినాకనే వచ్చింది కాపు. కాపు పడుతుంది, ఇప్పుడే పడుతుంది.
ఇంతకుముందు కాపు ఎక్కువ ఇది, ఇప్పుడున్న కాపు ఇది చూడండి.
అదే లేదు బాగుందండి.
మల్లెపూలు ఒకసారి చూపించండి బ్రదరు.
ఇంకా అసలు ఈ చెట్టు చూడండి అండి, ఈ చెట్టు చూడండి, ఈ చెట్టు చూడండి అండి ఎంత కాపు వచ్చిందో.
ఇటు చూడండి, మీరు చూపించండి.
ఈ చెట్టు గాలి ఉంటుందండి, మీరే చూడండి.
అవును
రైతు చెప్పిన మాటలు నమ్మాలండి, ఏదైనా రైతు చెప్పిన మాటలు నమ్మాల.
అవును, మీరు అన్నట్టుగా అంతేనంటారా?
కొట్టి ఉన్నాం కాబట్టి నమ్మాల.
ఓకే. ఇప్పుడు ఏ ఊరు అన్నారు మీరు? ఇది
గోకినపల్లి అండి, ముదిగొండ మండలం గోకినపల్లి గ్రామం.
ముదిగొండ మండలం గోకినపల్లి గ్రామంలో వీళ్ళిద్దరు అన్నదమ్ముళ్ళు. ఫస్ట్ మీరు వాడారా ఇద్దరు ఇట్లా?
నేను ఆడినాక మావాడు వచ్చి ఏం మందు కొట్టినావు అన్నాడు.
ఫస్ట్ నువ్వు వాడక ముందే వచ్చి ఏమన్నాడు మిమ్మల్ని?
ఏ అంత దులుపుతుంది, ఏం కొడుతున్నావు మందులు అన్నాడు.
ఏం కొడతాం అన్నాడు.
అయితే నేను కొట్టినాక
అన్నండి వచ్చి అన్న ఏంది ఈ మందులేంది ఇక మొత్తం దులుపుతుంది, ఏం మందులు కొడుతుందంటే వసదా కొట్టిందంట.
ఏమన్నారు?
కొట్టినాక వచ్చి చూస్తే అసలు నల్లంగా పోతా పిండి ఉంది, పోతా పిండి ఉందండి.
ఇటు తిరగడా?
నేను మా నెక్స్ట్ మార్కెట్కి పోయినా, మార్కెట్కి పోయి పత్తి అమ్మటానికి పోయి తీసుకొని వచ్చేటప్పుడు మా అన్నయ్యకి ఒక మూడు లీటర్లు, నా నేను ఒక మూడు లీటర్లు తెచ్చిన.
నీకు నువ్వు మిన్నయ్యక ఏం కొడుతున్నారా మందులు అని చెప్పేటోడివే, లాస్ట్కే నువ్వు ఆయన కొట్టినాక చూసి నువ్వు కూడా తెచ్చుకున్నావు.
ఇద్దరు మళ్ళీ ఆయనకు కూడా తెచ్చిన, నేను కూడా తెచ్చుకున్నా, ఆరు లీటర్లు తెచ్చిన.
అది తోట రిజల్ట్ ఆ విధంగా ఉంటుంది. ఏమన్నా నలుపు పక్కన పెట్టండి, నలుపు వచ్చింది క్వాలి అది అది చేను క్వాలిటీ చేను
నలుపు క్వాలిటీ ఉందండి, చేను చేను క్వాలిటీ వస్తుందండి, క్వాలిటీ వస్తుంది. ఈ టైంలో మీరు ఇప్పుడు మనం జనవరి ఈ లాస్ట్కి అండి, ఈ టైంలో ఈ రంగు ఉందంటే క్వాలిటీ గొప్పతనం మందు వసదా అంతే.
వసుదా. ఇంకోటి ఏంటంటే చెప్తున్నా సార్ మీకు, మీకు నలుపు అనేది పక్కన పెట్టండి. ఫస్ట్ చైన్లో కొట్టిన తర్వాత ఆ క్వాలిటీ ఎంత క్వాలిటీగా ఉంటుందంటే మీరు ఆకు చూస్తే అర్థమవుతుంది.
క్వాలిటీ బాగుందండి. మొన్న మొన్న విత్తనాలు ఇచ్చిన ఆయన కూడా చూసిపోయిందండి, ఏం కొట్టినావు అని అడిగిండు మా అన్నయ్యని, వసదా అని చెప్పిండు.
అంటే మీకు
ఇంత క్వాలిటీ చేయని ఆడలేదు, మొత్తం నల్లి వచ్చింది, పోతా పింద చిట్టాకు వచ్చిందని అడిగిండు.
కొన్ని కొన్ని కంపెనీస్ వసుదా కొట్టిన తర్వాత ఫీల్డ్ పెట్టుకోవాల్సిన అవసరం కూడా వస్తుంది.
అడిగిండండి
మీకు అది కూడా చెప్తా.
అడిగిండండి పెడతనండి అండి, పెడతనాండు పెడతనాండి అండి, ఆ మొక్కజొన్న నుంచి రావాలా.
నేను నేను వద్దన్నా, నేను ఒక మాట అన్నా, ఏమన్నంటే మొక్కజొన్నల నుంచి రావాలా వాళ్ళు ఊరుకోరని ఒక డ్యామేజ్ చేసిన వద్దన్న. ఎందుకను ఎరగదొక్కుతురు రైతులకు మనం చెప్తూనే ఉంటున్నాం కానీ ఎవరు అసంటి వాళ్ళు కూడా తెలియదు.
ఎరగదొక్కుతారు. ఒకటండి, కొన్ని కంపెనీస్ ఇది కొట్టిన తర్వాత ఫీల్డ్ పెట్టుకోవాలండి. అంటే నేనేదో గొప్పగా చెప్తున్నాను, మీరు పక్కన పెట్టండి, నేను గొప్పగా ఏం చెప్పట్లేదు.
గొప్ప కాదండి, ఉన్న రిజల్ట్ ఇది, మందుల రిజల్ట్ ఏది ఇది.
ఇటు చూపి అన్న సార్ని. అన్న
మళ్ళా కొట్టాలండి, మళ్ళా కొడతా, మళ్ళా మూడు లీటర్.
మళ్ళీ మూడోసారా రెండోసారా నువ్వు?
ఇప్పుడు నేను రెండు ఫస్ట్ సారి కొట్టినాగా మళ్ళా రెండోసారి మళ్ళీ తెచ్చి కొడతా.
ఎందుకు
బాగుందండి రిజల్ట్ బాగుందండి.
అంటే ఏం కనపడదంటావు?
మందు రిజల్ట్ ఏందండి, పోతా పిందె అసలు నలుపు ఇగురు పండు కాడ రావట్లా, బాగుంది, గ్రోతింగ్ బాగుంది, చిట్టాకుతోనే వస్తుంది.
మీకు దూరం దూరం వచ్చిందా ఆకు, చిట్టాకు వచ్చిందా?
చిట్టాకే వచ్చిందండి. ఇంకో చిట్టాకు దగ్గర దగ్గర కనుపులు ఇంకో అండి.
అంటే ఆకుల మధ్యలోనే మీరు అబ్జర్వ్ చేశారా?
ఆకుల మధ్యలో మూడు వచ్చినాయండి ఒక్కొక్క కాడ, ఒక్కొక్క రెండు మూడు
ప్రతి ఇప్పుడు ఆకుల మధ్యలోనే ఇగురు వచ్చి ఆ ఇగురు మధ్యలో బొడుపులు వస్తున్నాయి మొత్తం.
బుడ పోత వస్తుంది బోడ.
అసలు మీరు చెప్పవసరం లేదండి, మనం ఒక చెట్టును పట్టుకుని చూపించడం కాదు, ప్రతి రైతు వాడుకుంటే వాళ్ళ తోట అనేది వర్ణంలాగా ఉండటం, వర్ణంలాగా ఉంటుందా అండి?
అంతే, వాడుకుంటే అంతే ఉంటుందండి.
వంద పర్సెంటా?
వంద పర్సెంట్, వందకు వంద ఇస్తా.
ఇంతవరకు వసుధ కొట్టిన వాళ్ళు తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది పర్సెంట్ బాగుందనే చెప్పారు.
బాగుందండి.
అందులో వీళ్ళు కూడా ఒక ఇద్దరు అనుకోండి మీరు. ఇది వాస్తవంగా మీరు ఇంక చాలా మంది రైతులు అడుగుతున్నారండి, ఏమనంటే వసు చెప్తా చాలా మంది రైతులు అడుగుతున్నారు వసుధ ఎక్కడ దొరుకుతుంది, ఎక్కడ దొరుకుతుంది అని.
చెప్తూనే ఉన్నాండి, మేము చెప్తూనే ఉన్నాం.
వసుధ అన్ని చోట్ల మనకి అవైలబుల్గా ఉంది, ఏమి ఇబ్బంది పడవసరం లేదు రైతులందరూ కూడా. వసుధ అనే ప్రోడక్ట్ ఖమ్మం జిల్లాలో, ఖమ్మంలో భారత్ పెస్సెల్లో దొరుకుతుంది. టేకులపల్లి వచ్చేసి సీతారామపురంలో శ్రీ వీరభద్ర అగ్రమాలో దొరుకుతుంది. ఇల్లెందులో శ్రీ వెంకటేశ్వర సీడ్స్ అండ్ ఫెస్టిసైడ్ షాప్లో దొరుకుతుంది. తల్లాడ వచ్చి నాగార్జున ట్రేడర్స్లో దొరుకుతుంది. మధిర వచ్చేసి మనకి ఖచ్చితంగా మహాలక్ష్మి షాప్లో బ్రిడ్జి కింద మనకి దొరకటం అనేది ఉంది ఖమ్మం జిల్లాలో. మనకి అదే మన మైబాద్కి వెళ్తే మైబాద్లో పొట్టి నెహ్రూ బొమ్మ వెనకాల మన మహాలక్ష్మి అని ఉంటుందండి అక్కడ. మరి నర్సంపేటలో వచ్చేసి శ్రీ రాజరాజేశ్వరి షాపు అంగడి సెంటర్లో పార్క్ ఎదురుగా ఉంటుందండి. వరంగల్ వచ్చేసి థియేటర్ ముందు మనకి ఖచ్చితంగా పరమేశ్వరి షాప్లో దొరుకుతుంది. వరంగల్ మనకి పరకాల వచ్చేసి పరకాల పక్కన ఉన్న నరసక్కపల్లిలో శ్రీ వెంకటేశ్వర సీడ్స్ అండ్ ఫెస్టివల్ షాప్లో దొరుకుతుంది. మనకి ఇమిగ్నూరు వచ్చేసి ఆసిఫా ట్రేడర్స్లో దొరకటం కూడా ఖచ్చితంగా జరుగుతుంది. మనకి ఇంకా చెప్పాలంటే మనకి గుంటకల్లో కూడా హెచ్ఎం ఫెర్టిలైజర్లో దొరుకుతూ ఉంది. మీకు బనగానపల్లి మన ఆదోనీలో కూడా అవైలబుల్గా ఉంది. ఆ షాప్స్ పేరు పేరుగా మీకు ఖచ్చితంగా కింద వాట్సాప్లో పెడతాను, మెసేజ్ కామెంట్ రూపంలో పెడతాను, పైన స్క్రీన్ మీద ఇవ్వటం కూడా జరుగుతుంది. మీకు ఇంకా ఆంధ్ర వచ్చేలోపు అంటే ఇటు వచ్చేసపు సత్తెనపల్లిలో శివశంకర ఫెర్టిలైజర్లో దొరుకుతుంది. నరసరావుపేట వచ్చేలోపు మనకి ఖచ్చితంగా విజయ ట్రేడర్స్ అంటాం, దాన్నే మల్లయ్య గారి షాప్ అంటాం, అక్కడ దొరుకుతుంది. వినుకొండ వచ్చేసి లలితా ట్రేడర్స్లో బస్ స్టాండ్ ముందు దొరకటం. ఇన్ని షాపులలో ప్రతి రైతుకి అందుబాటులోకి తెచ్చాము. ప్రతి రైతు వాడుకుంటే వాళ్ళ తోట వర్ణంలాగా ఖచ్చితంగా ఉంటుంది. నేనేదో ప్రోడక్ట్ అమ్మటం కోసం చెప్పట్లేదు, రైతు కోసం చెప్తున్నా. ఈ ప్రోడక్ట్ మీరు రెండు వేల రూపాయలు పెట్టినా కొంటారు, ఎందుకంటే అవునా కాదండి?
కొంటారండి, రిజల్ట్ ఉంది, కొంటారండి, కొంటారు.
ఖచ్చితంగా ఒకసారి ఒక్కసారి మేము ఎందుకు అంటే కంపెనీతో పోరాడి తక్కువ రేట్లో మనం రైతుకు అందించాలి, మంచి పూతను తెప్పియాలి, వచ్చిన పూత మొత్తం రాలకుండా చూడాలి, ప్లస్ వచ్చిన ఇగురు కూడా చిట్టి ఇగురుతో రావాలి, ప్లస్ వచ్చిన క్వాలిటీ కూడా చూడండి, నలుపుదనంతో వచ్చిన ఇగురు ప్లస్ పూత అనేది మీకు ఈ టైము ఈ ఈవినింగ్ ఫైవ్ థర్టీ అవుతుంది.
బాగుంది.
ఈ టైంలో కూడా మనకి ఎంత పూత అనేది కనపడుతుంది ఒకసారి ఆలోచించుకోండి. ప్రతి రైతు వాడుకుంటే వాళ్ళ తోటలో ఖచ్చితంగా వర్ణంగా ఉంటుంది, పది క్వింటాల క్రాప్ అనేది సెట్ చేసుకోవచ్చు. ఇది ఒక్క ఆలోచనతోని ప్రతి రైతు వాడుకోండి, ఖచ్చితంగా మంచి రిజల్ట్స్తో పాటు అధిక దిగుబడి తీయడానికి మన వసుధ అనేది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఇది రైతుల ద్వారా మనం చేసిన ఇంటర్వ్యూ అండి. మన ఛానల్ తరపున, Janatha Agriculture ఛానల్ తరపున రైతులిద్దరికి కూడా అందరికీ ధన్యవాదాలు చెబుతాం. నమస్తే అండి.
ఓకే.
నమస్తే అండి. Okay, thank you very much.